ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
రాష్ట్ర ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులను దృష్టిలో ఉంచుకుని రాష్ట్రం ప్రజా ప్రయోజనాల కోసం కూటమిని ఏర్పాటు చేసినట్టు TDP Ritesh Reddy, BJP MLA అభ్యర్థి రోషన్లను పేర్కొన్నారు. కడప జిల్లా బద్వేలు మున్సిపాలిటీలో విద్యానగర్లోని ఇంటింటి ప్రచార కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో 20 సంవత్సరాలు అభివృద్ధిలో వెనక్కి నెట్టారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. రాజధాని నుండి ఇసుక మాఫియా వరకు అన్ని ఆగడాలేనని, రాష్ట్రానికి ఇంతవరకు రాజధాని లేదని, ఇది దగా ప్రభుత్వమని, కేవలం డబ్బులు పంచుతూ అదే అభివృద్ధి అని ఉపన్యాసాలు ఇస్తూ ప్రజలను మభ్యపెడుతున్నారని అన్నారు. 5 ఏళ్లలో అభివృద్ధి జరిగిందని, అది ఎక్కడ అంటే ఇతరులపై దౌర్జన్యం చేయడంలోనేనని, ఇతర స్థలాలను ఆక్రమించడంలోనూ, ఇసుక మాఫియాలోనూ, ప్రశ్నించేవారు గొంతుక నొక్కడంలో వంటి వాటిపై మాత్రమే అభివృద్ధి జరిగిందన్నారు. బద్వేలులో బీజేపీకి ఎంపీ అభ్యర్థి భూపేష్ రెడ్డికి సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. కడప అన్నమయ్య జిల్లాల ఇన్ఛార్జ్ హృదయనాథ్, AR5 news Kadapa జిల్లా staff reporter M Ramachandraiah, reporter J Guraiah.
BJP పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, చైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. భారత మాతకు జైయని ఈ భూమిని మొక్కింది, వందే మాతరమంటూ ఈ చరితను చెప్పింది, వందే మాతరమంటూ ఈ చరితను చెప్పింది. విలువలతో నీ నిత్యం వెలుగొందుతుంది, నైతిక విలువలతో నీ నిత్యం వెలుగొందుతుంది. అన్నీ కన్నా మిన్న దేశమన్నది, ఆ దేశం కోసమే ప్రాణం ఇస్తానన్నది. బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, చైత్రయాత్ర చేస్తుంది రా. సమర్పణ భావాల.